చీచి, నా మొహం అంత అసహ్యంగా ఉందా? వాడు పెళ్ళాంతో హనీమూన్లో ఉండగా మిమ్మల్ని, పెళ్ళాంతో చెప్పు దెబ్బలు తింటున్నప్పుడు నన్ను పుట్టించాడు. అది నా కర్మ. వస్తున్నా.
అయ్యో ఏటి బడిసే?
మన ఫేసే ఎవరో చూడలేక చస్తుంటే పైగా ఈ ఎక్స్పోజింగ్ కూడానా? చీ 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 చీ. లోపల డ్రాయర్ ఉంది కాబట్టి సరిపోయింది. అమ్మో ముత్యాలు.
ఏటి బాబు?
నేను రికార్డింగ్ థియేటర్కి వెళ్ళొస్తాను.
అలాగే బాబు.
ఆ ముత్యాలు, ఇందాక నువ్వు చూసింది ఎవరికి చెప్పకు.
మళ్ళా ఏటి బాబు? అందరికీ చెప్పుకొని తిరగటానికి నేను చూసింది ఏమైనా రామాయణంలో సుందరాకాండ కట్టవా బాబు? ఎల్రా బాబు.
ఎక్స్క్యూజ్ మీ.
ఎస్.
మిమ్మల్ని కాదు.
నన్నండి?
మిమ్మల్ని.
ఈ అపార్ట్మెంట్లో పని మనిషి తప్ప ఏ ఆడది నాతో మాట్లాడదు. ఈవిడికి నాతో పని ఏంటబ్బా? ఎస్.
మీకు అభ్యంతరం లేకపోతే ఓ ఫోటో తీసుకోవచ్చా?
నన్నా? ఆహా, టైం మారింది. మన ఫేస్కి ఏకంగా ఫోటోలే తీసుకుంటున్నారు. ఈ ఛాన్స్ వదలకూడదు. ఓకే. ఎక్స్క్యూజ్ మీ, సాధారణంగా మీరు అసలు నాతో మాట్లాడరు కదా, ఇవాళ ఏకంగా నా ఫోటోయే తీసుకోవడానికి కారణం తెలుసుకోవచ్చా?
మా బాబు అన్నం తిన్నని గోల చేస్తున్నాడు, నీ ఫోటో చూపించి బెదిరిద్దామని.
ఇందులో జోక్ బాగుంది.
20% ఇవ్వడానికి వస్తున్నారు ఏదో.
ఏమండి, వచ్చే వారం తిరుపతిలో బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి, వెళదామండి.
అయితే 3 రోజులు టైం వేస్ట్, 2000 డబ్బు బొక్క. ఏదో టీవీ ముందు కూర్చున్నాం అనుకో, లైవ్ ప్రోగ్రామ్ ఇస్తారు, ఫ్యాన్ కింద కూర్చొని పల్లీలు తింటూ చూడొచ్చు.
రేపు ఆదివారం ఏదైనా మంచి సినిమాకి వెళ్దామండి.
అవును, వారిని 3 గంటలు టైం వేస్ట్, 200 రూపాయలు డబ్బు వేస్ట్. 3 నెలలు కళ్ళు మూసుకో అనుకో, ఏదో ఛానల్ వస్తుంది, ఇంట్లో కూర్చొని చూడొచ్చు. అవును మర్చిపోయాను, నీకు ఫిష్ బిర్యానీ చేయడం వచ్చా? తినాలనుంది.
ఎందుకు అనవసరంగా డబ్బు ఖర్చు? ప్రతిరోజు టీవీ చూస్తూ కూర్చోండి, ఏదో ఒక రోజు టీవీ ప్రోగ్రాంలో గుమగుమల్లో చూపిస్తారు ఎలా చేయాలో, లొట్టలేస్తూ చూడొచ్చు. మాటల్లో పెట్టి రికార్డింగ్ థియేటర్ వరకు నడిపించుకుంటూ తీసుకొచ్చి ఆటో డబ్బులు మిగిల్చారు.
హలో, నువ్వు ఎంత బాగా వాయిస్తావు, ఏం బాగా వాయిస్తావు అనేది నాకు అనవసరం. నీకు ఇచ్చే రిమ్యునరేషన్లో నాకు 20% ఇస్తావా? అయితేనే ఓకే. లైన్ నోట్.
అలా అయితేనే ఓకే, లేకపోతే ఇంకోసారి ఫోన్ చేయకు, చేయకు, పెట్టే పెట్టే ఫోన్. ఇదిగో నువ్వు పంజాబ్ వెళ్తున్నావు కదా, మా ఆవిడ్ని మాధురి రికార్డింగ్ థియేటర్లో డ్రాప్ చేసి ఆ తర్వాత వెళ్ళు, అర్థమైందా?
అవును సార్. అలాగే సార్.
ఒక్క నిమిషం ఉండు. హలో, ఏమైనా నాకు ఈ సొంత ఎందుకయ్యా? నువ్వెంత సీనియర్ అయితే నాకెందుకు? 20% ఇస్తావా? అలా అయితే రికార్డింగ్ థియేటర్ గిటార్ వేసుకుని వచ్చాయి. ఇది ఒక్క నిమిషం, పక్కనే కదా ఇల్లు, నడుచుకుంటూ వచ్చి ఆటోలో వచ్చానని చెప్పి మా బాధ దగ్గర 100 రూపాయలు తీసుకో, మా బాధ చూడకుండా 100 నాకు ఇచ్చేయి. అది
అయ్యో,
ఇగో ఇగో ఒక్క నిమిషం, ఇంటి దగ్గరే టీలు టిఫిన్లు తినేసి వచ్చాయి. ఓకే, వీడి పేరు చెప్పి టీలు టిఫిన్లు 3 మాడికి చేతి ప్యాకెట్లు 4 సిగరెట్ ప్యాకెట్లు అని 100 రూపాయలు ఒకేసారి. నువ్వు వెళ్ళు. ఇగో నువ్వు ట్రాక్ పడగానే 2000 రూపాయలు ఇస్తారు, నాకు 200 రూపాయలు కమిషన్ ఇవ్వాలి, ఓకేనా?
నేను మీ భార్యనండి.
తూచ్ మర్చిపోయాను, నువ్వు వెళ్ళు. ఇగో మా ఆవిడ డ్రాప్ చేసిన తర్వాత వెళ్ళు, మధ్యలో ఎటు మాక వెళ్ళు.
ఈ జన్మల మారు.
మా గురువు గారు కూడా అనవసరంగా పెట్రోల్ వేస్ట్ చేస్తున్నాడు, నడుచుకుంటూ రావచ్చు కదా, ఇంత పెద్ద బండి ఎందుకో. హలో.
ఎరా ఒళ్ళు కొవ్వెక్కిందిరా,
నా ఒంట్లో బోన్సే తప్ప కొవ్వు ఉండే ఛాన్సే లేదే.
పళ్ళు రాల్తాయి. ఉషుషేంట్రా, చెప్పు తెగుద్ది.
అమ్మో, ఉరుము లేకుండా పిడుగంటే ఇదే అనుకుంటా, మళ్ళీ వస్తుందేమో. ఏంటయ్యా?
సార్ మార్నింగ్ టైం కుదరదని చెప్పాను కదా సార్.
ఏమయ్యా, డే నైట్ మందు ఇచ్చే నీలాంటి వాళ్ళకే కానీ మందుకి మందు తాగే వాళ్ళకి మందు టైమేనాయా? ఇదిగా
సరే ఉండండి, ఇప్పుడే వస్తా.
మాస్టారు, టైం ఎంత అయిందండి?
ఇంకో 10 నిమిషాలు ఆగితే 10 అవుద్ది.
ఓ thanks అండి. సార్, ఇక్కడ శ్రీరామ్ నగర్ కాలనీ ఎక్కడండి?
శ్రీరామనగర్ కాలనీ స్ట్రైట్గా వెళ్ళి రైట్కి వెళ్ళి లెఫ్ట్కి వెళ్తే వస్తుంది.
ఆహా. సార్, ఇక్కడ ఈ సేవ దగ్గరలో ఎక్కడుందండి?
అవతల స్ట్రీట్లో పోస్ట్ ఆఫీస్కి ఎదురుగా ఉంది.
పోస్ట్ ఆఫీస్ ఎక్కడండి?
ఈ సేవాకి ఎదురుగా ఉంది.
Thanks అండి.
బైది బాయ్ మాస్టారు, మీకు మ్యారేజ్ అయిందా?
అయిందండి.
ఓహో, అరేంజ్డ్ మ్యారేజా లవ్ మ్యారేజా?
లవ్ మ్యారేజ్ అండి.
ఓహో, పిల్లలు ఎంతమందో?
ఇద్దరండి.
మీది జాబా బిజినెస్ సార్?
జాబ్ అండి.
బై the by salary ఎంతో?
ఏమండి, నా శాలరీ ఎంతైతే మీకు ఎందుకండి?
చెప్తే తప్పేం లేదు కదా సార్.
10,000 అండి.
మీ మిస్సెస్ ఈస్టా వెస్టా అండి?
ఏమండి, మా మిసెస్ దేవురు అయితే మీకెందుకండి? మీరెవరో నాకు తెలియదు, నేనెవరో మీకు తెలియదు. అయినా నా విషయాలన్నీ మీకు చెప్పాలా?
చాలా బాగా మాట్లాడారు. మీకు తెలదు, మీ గురించి నాకు తెలదు. మీకు మాత్రం నేను టైం ఎంత అయిందో చెప్పాలి, పోస్ట్ ఆఫీస్ ఎక్కడో చెప్పాలి, ఈ సేవా కేంద్రం ఎక్కడో చెప్పాలి, శ్రీరామనగర్ కాలనీ ఎక్కడో చెప్పాలి. అంటే నేను బేవర్సిన కొడుకులా కనపడుతున్నాను నీకు?
అయ్యా, బుద్ధి గడ్డి తిని అడిగానయ్యా బాబు, వదిలే నన్ను.
ఎలా ఎర్ర బండి వేసుకుని ఎర్ర బస్సు ఎక్కువ వచ్చేస్తారు యాదవ తెలివితేటలు ఇల్లును. ఏం బ్రాండ్ ఇది? బ్రాంజియా విస్కియా?
Mixed cocktail sir.
ఓహో, పవర్ఫుల్ ఎక్కడ అనమాట. Thank you. A auto. Nagamani, ఎంతకాలం నుంచి ట్రై చేస్తున్నావు, నువ్వు నాతో మాట్లాడట్లేదు కదా, పురుగులా చూస్తున్నావు కదా. చెప్తాను వాళ్ళ నీ సంగతి, నీ సంగతి చెప్తానే.
అబ్బా, 10 రూపాయల ఎఫెక్ట్ బ్రహ్మాండంగా వర్కౌట్ అయింది. యాక్షన్. అలివేలు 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 అలివేలు.
అయ్యో వదలండి, నేను మీ పెళ్ళం అలివేలిని కాదండి, నాగమణిని.
ఎంత తాగినా కట్టుకున్న పిల్లాన్ని గుర్తుపట్టలేను లసుకుంటా పాగాను అనుకున్నావా? అలివేలు, నువ్వు నా పెళ్ళానివే.
నేను అలివేలిని కాదు, నేను అలివేలిని కాదు.
అలివేలువే అలివేలువే. వదలను. చూసావా అలివేలు? ఇదిగో మొగుడికి మూడు వచ్చినప్పుడు కోఆపరేట్ చేయకుండా ఇలా మిస్టేక్ చేస్తే ఏమంటారో తెలుసా వీళ్ళు? నేను వదలను, నేను వదలను. నువ్వు నా పెళ్ళానివే, నేను వదలను. అలివేలు నువ్వా? ఇప్పుడు దాకా బ్లూ శారీలో ఉన్నావు, సాంగ్లో సినిమా హీరోయిన్ మార్చేసిన డ్రెస్ మార్చేసేవేంటే?
నోర్మి ఎదభాష లేకు. నేను రావటం లేట్ అయి ఉంటే షేపులు మారిపోయింది.
అది కాదే చెప్పే.
ఏమైంది?
వాడు పెళ్ళామనుకుని వాడిని పెళ్ళని పట్టుకున్నాడు.
ఎవడు?
పక్క ఫ్లాట్ లో సత్యం.
ఒరేయ్ సత్యం, నిన్ను బతకనివ్వనురా, నిన్ను బతకనివ్వనురా.
పదండి పదండి లోపలికి.
సార్ ఆ కీబోర్డు గిటార్. సార్ సార్ ఏంటి సార్ ఇది ఆలోచిస్తున్నారు?
ఆలోచించడం లేదు, ఫీల్ అవుతున్నాను.
దేని గురించో?
ఎంతమందిని ఎన్ని పెళ్లి చూపులు చూశాను, ఒక్క అమ్మాయికి కూడా నేను నచ్చడం లేదు. పెళ్ళి అవ్వకుండానే ముసలాడిని అయిపోతానని బాధగా ఉందిరా.
మీకు పెళ్ళవ్వాలంటే అర్జెంటుగా ఏదో ఒక అమ్మాయిని రేప్ చేయండి.
ఓ ఇంతేనా?
రేప్ జరిగిన తర్వాత పెళ్ళి అవుతుంది కదా.
అదేలాగా?
రేప్ చేసిన తర్వాత అమ్మాయి చూస్తూ ఊరుకుంటుంది ఏంటి? నాలుగు రోడ్ల కూడలో కూర్చొని నాశీలం పోయింది నాశీలం పోయిందని బోరు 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 నేడుస్తుంది. అది చూసిన మహిళా సంఘాలు, మగ సంఘాలు, పౌర హక్కుల సంఘాలు, పోలీసులు, లాయర్లు మీ కాళ్ళు చేతులు విరిచైనా సరే మీకు పెళ్లి చేస్తారు.
ఈ ఐడియా ఏదో బాగానే ఉంది, కానీ రేప్ చేయడం తప్పు కదా.
రేప్ చేసి పారిపోతే తప్పు, కానీ రేప్ చేసి పెళ్లి చేసుకుంటే తప్పు లేదు.
అయితే నేను రేప్ చేయడానికి రెడీ.
Very good.
కానీ రేప్ ఎవరు చేయించుకుంటారు?
ఇదేమన్నా శ్రీమంతమా కోరి చేయించుకోవడానికి? రేపు ఎవరు చేయించుకోరు, మనమే సెలెక్ట్ చేసి చేయాలి.
అయితే నేను రేప్ చేయడానికి ఎవరన్నా మంచి అమ్మాయి ఉంటే చెప్పవా?
ఇది కూడా నేనే చెప్పాలా? ఇదిగో ఈ అడ్రస్ లో ఒక్కతే అమ్మాయి ఉంటుంది, ధైర్యంగా వెళ్ళు.
ఏ ఎవరు నువ్వు? తలపెందుకేస్తున్నావు?
ఎవరైనా చూస్తే బాగుండదని.
ఏం చూస్తే?
ఇంకేముంది, రేప్. ఇప్పుడు రేప్ చేయబోతున్నా. Rape rape. అమ్మా ఇలా తోసేస్తావేంటి? రేప్ చేయించుకోవాలి. ఏయ్ మర్యాదగా రేప్ చేయించుకో. అమ్మో రేప్ చేసుకోవాలి. అమ్మో అలా చేయకూడదు. రేప్. అమ్మా అమ్మ చచ్చాను, మళ్ళీ చచ్చాను.
ఏం కావాలి నీకు?
నిన్ను రేప్ చేయమంటేను.
రేపా? నీ మొహానికి ఏం కనపడుతుందని నువ్వు నన్ను రేప్ చేస్తావు? 2000 రూపాయలు నా మొహాన పడేస్తే నేనే నిన్ను రేప్ చేసేదాన్ని.
రేప్ చేస్తే పెళ్ళవుతుందని మా అసిస్టెంట్ గారు చెప్తాను.
పెళ్ళా? ఏ భాషలోనైనా నాకు నచ్చని ఒకే ఒక పదం పెళ్ళి.
అంటే ఇప్పుడు మీరు నన్ను పెళ్లి చేసుకోరా?
అదిగో మళ్ళీ పెళ్ళి.
వద్దులేండి, సారీ.
ఆగు, తీ 5000.
నేనేమీ చేయలేదు కదండి.
ఏమీ చెయ్యలేదు కాబట్టి 5000, చేసుంటే 2000.
ఏమీ చేయకుండానే 5000? నేను ఇవ్వకపోతే?
బాక్సు బద్దలైపోద్ది.
వద్దులేండి. చెయ్యి వెధవ బతుకు, రేపు కూడా అట్టర్ ఫ్లాప్. ఏ నిమిషానికి ఏమి జరుగునో ఎవరు ఊహించెదరు.